కమ్యూనిస్ట్ పార్టీలు సహజంగా చెప్పే మాటలు, మాది సమసమాజ స్థాపనే మా లక్ష్యం, మేము కులం మతం ప్రాంతం చూడం, అందరికి సమాన అవకాశాలు కల్పించాలని మేము కోరుతామని చెప్తారు. ఇంత సమసమాజం గురించి మాట్లాడుతున్న ఈ కమ్యూనిస్ట్ పార్టీలో జాతీయ కార్యదర్శులు ఎవరున్నారో ఒకసారి చూద్దాం. బీసీలకు ఎన్ని అవకాశాలు ఇచ్చారు, ఎస్సీలకు ఎన్ని అవకాశాలు ఇచ్చారో ఒకసారి చూద్దాం. ఎస్టీలకు కూడా ఎన్ని అవకాశాలు ఇచ్చారో చూద్దాం. సిపిఐ పార్టీది ప్రధానంగా తీసుకుంటే సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శులు first S V Ghate nineteen twenty five నుంచి నైన్టీన్ ట్వంటీ నైన్ ఓసీ బ్రాహ్మణ కుటుంబం. B T Ranadive nineteen forty eight to nineteen fifty O C బ్రాహ్మణ కుటుంబం. P C Joshi nineteen thirty five to nineteen forty eight O C బ్రాహ్మణ కుటుంబం. Ajay Ghosh nineteen fifty one to nineteen sixty two O C Kayastha కుటుంబం. E M S Namboodiripad nineteen sixty two nineteen sixty four O C Nambudiri బ్రాహ్మణ కుటుంబం. C Rajeswara Rao nineteen sixty four నుంచి నైన్టీన్ నైంటీ ఓసీ కమ్మ కుటుంబం. ఇంద్రజిత్ గుప్తా నైన్టీన్ నైంటీ నుంచి నైన్టీన్ నైంటీ సిక్స్ ఓసీ కుటుంబం. A B Bardhan nineteen ninety six to రెండు వేల పన్నెండు వరకు ఓసీ బ్రాహ్మణ కుటుంబం. సురవరం సుధాకర్ రెడ్డి రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఓసీ రెడ్డి కుటుంబం. డి రాజా రెండు వేల పంతొమ్మిది ప్రస్తుతం ఎస్సీ దళిత కుటుంబం. పది మంది సిపిఐ జాతీయ కార్యదర్శులు ఉంటే లాస్ట్కి ఎస్సీకి అవకాశం ఇచ్చారు డి రాజా. ఇంతవరకు బీసీకి ఒక అవకాశం ఇవ్వలేదు, ఎస్టీకి ఒక అవకాశం ఇవ్వలేదు. వీళ్ళు మళ్ళీ మేము సమసమాజం పార్టీ, మా పార్టీలో అందరు కులం మతం ప్రాంతం విభేదాలు ఉండవు, అందరూ సమానమే, అందరికి అవకాశాలు కావాలని కోరుతాం, అందరికి అవకాశాలు కల్పిస్తామని చెప్తారు. అంటే మనకి ఎక్కడ అవకాశాలు కావాలంటే రేషన్ కార్డుల దగ్గర, ఇందిరమ్మ ఇల్లు దగ్గర, తర్వాత సమాన పనికి సమాన వేతనాలు. కానీ ఆ పార్టీలో ఉన్నత పదవుల విషయాలు మాత్రం మనకి అవకాశాలు అవసరం లే. బీసీ ఎస్సీ ఎస్టీలకి వాళ్ళే ఉంటారు, పైకి మాత్రం బీసీ ఎస్సీ ఎస్టీల గురించి వాళ్ళు మాట్లాడతారు. ఎక్కడ ఇక్కడ మీకు ఎక్కడైనా సా సమసమాజం సామాజిక న్యాయం కనపడదా? ఇదేనా కమ్యూనిస్ట్ పార్టీల సామాజిక న్యాయం? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో సిపిఎం గురించి చెప్తాను. ఆ లోపల కొద్దిగా సబ్స్క్రైబ్ కూడా చేయగండి చేయండి ఫ్రెండ్స్. Thank you.